హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు చాలా ఈజీగా టేస్టీగా టొమాటో బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టొమాటో బాత్ని ఎవరైనా చాలా సులభంగా చేసుకోవచ్చండి. నేను చెప్పే కొలతలతోటి అదే ప్రాసెస్లో చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత అందులో 2 గ్లాసుల బొంబాయి రవ్వని వేసుకోవాలి. బొంబాయి రవ్వని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో 10 జీడిపప్పులను వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులను లైట్గా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని లైట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్గా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నట్లయితే టొమాటోలు త్వరగా వేగుతాయి. అందులో ఒక ఫుల్ క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, క్యారెట్ అలాగే టొమాటోలు ఎంత బాగా ఉడికాయో. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అందులో 2 గ్లాసుల బొంబాయి రవ్వకి 4 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి కలుపుకొని ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ని తెరలనివ్వాలి. ఇలా వాటర్ తెరలిన తర్వాత మూత తీసుకోవాలి.
ఇప్పుడు ముందుగానే వేయించుకున్న బొంబాయి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్ములోనే ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. సిమ్ములోనే ఉడికినట్లయితే మనకి రవ్వలాగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా అండి, tomato bath చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ టొమాటో బాత్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye friends.